పుట్టపర్తి సత్యసాయిబాబా శత జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని భారత ప్రధాని నరేంద్ర మోడీ పుట్టపర్తిని సందర్శించనున్నారు. ఈ మేరకు సత్యసాయి జిల్లా పోలీస్ యంత్రాంగం ఎస్పీ సతీష్ కుమార్ నేతృత్వంలో పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు విస్తృత స్థాయిలో చేపట్టింది. సత్యసాయిబాబా శత జయంతి వేడుకలు పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం ప్రత్యేక ఏర్పాట్లు ఇదివరకే చేసింది. ఈ వేడుకలకు భారత ప్రధాని నరేంద్ర మోడీ, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ తదితరులు ప్రధానమంత్రి ప్రోగ్రాంకు హాజరు కానున్నారు. ఈ నెల పంతొమ్మిదవ తేదీన ప్రత్యేక విమానంలో పుట్టపర్తి విమానాశ్రయానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేరుకోనున్నారు. ఉదయం ఎనిమిది గంటలకు విమానాశ్రయానికి ప్రధాని రానున్నారు. విమానాశ్రయంలో ప్రధాని మోడీకి C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan తదితరులు స్వాగతం పలకనున్నారు. అక్కడి నుంచి ప్రధానమంత్రి కాన్వాయ్ ప్రశాంత నిలయం చేరుకుంటుంది. ప్రశాంత నిలయం సాయి కుల్వంత సభ మందిరంలో జయంతి ఉత్సవాల సందర్భంగా సత్యసాయి మహాసమాధిని ప్రధానమంత్రి దర్శించుకుంటారు. అనంతరం హిల్ వ్యూ స్టేడియంలో ఏర్పాటు చేసిన శత జయంతి వేడుకల్లో కూడా ప్రధానమంత్రి పాల్గొని మాట్లాడతారు. మోడీతో కలిసి చంద్రబాబు నాయుడు, పవన్, లోకేష్ తో పాటు పలువురు జయంతి ఉత్సవాల కమిటీ సభ్యులు, ఏపీ మంత్రుల బృందం ఈ వేడుకల్లో పాల్గొంటున్నారు. అదేవిధంగా ఇరవై రెండవ తేదీ సత్యసాయి యూనివర్సిటీ స్నాతకోత్సవానికి ముఖ్య అతిథి హోదాలో భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ హాజరు కానున్నారు. సుమారు రెండు వేల ఐదు వందల మంది పోలీసు బలగాలతో పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు.